Audio Jungle.
Hi, hello, నమస్తే ఫ్రెండ్స్.
Audio Jungle.
రేపు తొలి ఏకాదశి కాబట్టి పేలాల పిండి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు జొన్నలను తీసుకొని దానిలో తుక్కు, పుల్లలు ఏమీ లేకుండా ఒక చిల్లుల గిన్నెలో వేసి జల్లించుకుంటున్నాను. ఒక గిన్నెలో నీళ్లు పోసి దాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఆ నీటిని మరిగించుకోవాలి. నీళ్ళు బాగా కాగాలి, తెరల కాగాలి. కాగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న జొన్నలని వేసి ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు ఉంచి నీటిని జొన్నల్ని వేరు చేసుకోవాలి. వేరు చేసుకున్న జొన్నలను ఒక శుభ్రమైన క్లాత్పై వేసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరిన జొన్నలను పేలాలుగా చేసుకోవాలి. స్టవ్ పైన మందంగా ఉన్న గిన్నె పెట్టి కొద్దిగా జొన్నలను తీసుకొని గిన్నె వేడైన తర్వాత జొన్నలను వేయాలి. వేసిన జొన్నలు ఒక్కొక్కటిగా పాప్ అవుతూ ఉంటాయి. గిన్నె పైన మూత ఒక పక్కగా పెట్టుకోవాలి. ఇలా మొత్తం జొన్నలను వేసుకోవాలి, పేలాలుగా చేసుకోవాలి. పేలాలని మిక్సీ మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తని పౌడర్లా చేయాలి. ఒక కప్పు జొన్నలకి ముప్పావు కప్పు బెల్లం తీసుకొని పేలాల పిండిని బెల్లం కలిసేలా మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు పేలాల పిండి రెడీ. పేలాల పిండి రెడీ అయ్యిందండి. ఈ పేలాల పిండిని ఆ విష్ణుమూర్తికి పెట్టి ప్రసాదంగా తీసుకొని ఆ తండ్రి కృపా కటాక్షాలు పొందుదాం. Okay friends, happy Ekadashi. Please like, share, subscribe. రేపు మరో వీడియోతో కలుద్దాం. Bye friends.